ఇస్తాడు. ఆ స్టాండర్డ్స్లో ఉంటేనే తీసుకుంటాడు, లేకపోతే రిజెక్ట్ చేసేస్తాడు. అంత ఎందుకు డబ్బు ఇచ్చి కొనుక్కుంటున్నాడు కదా. సరే, మిగిలిన మధ్యస్థంగా ఉన్నాయి అరబ్ ఎమిరేట్స్కి వెళ్తూ ఉంటాయి, వాళ్ళు కూడా కొంచెం క్వాలిటీగానే తీసుకుంటారు. ఇక ఏషియన్లో అతిపెద్ద మార్కెట్ భారతదేశం, మన దేశం. మన దేశంలో తప్పు ఎవరిది అంటే వీడే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు డోంగు అనేటువంటి సిటీలో ఉన్నాం మనం. ఇది గాంజౌకి దాదాపుగా 1500 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒకటి జనరల్గా హబ్ ఏంటంటే చైనాలో బాగా చీప్ మార్కెట్, పెద్ద లార్జెస్ట్ మార్కెట్ ఏదంటే షంజన్. అది మొన్న వెళ్ళాం కదా, అది కూడా చూపిస్తాను, వేరే మార్కెట్ అది. ఇది డాంగు అనేటువంటి ఒక మార్కెట్ అన్నమాట. ఇక్కడ దొరకనటువంటి ఎలక్ట్రానిక్ వస్తువు ఉండదు. సరే, ఇదంతా ఒక టాపిక్ అయితే కనుక ఇది అందరికీ తెలుసున్న విషయమే. అయితే చైనా వస్తువులు ఎందుకు చీప్? చీప్ వస్తువులా, పనికిరాని వస్తువులా? చైనా అనగానే మనకు ఒక చులకన భావం ఉంటుంది. అది వేస్ట్, పనిచేయదు, ఎంతకాలం పనిచేస్తుందో తెలియదు, ఇలాంటి రకరకాల అనుమానాలు ఉన్నాయి. నేను చైనాలో పర్యటించిన తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఒక పాయింట్ అబ్జర్వ్ చేశాను. చైనాలో చాలా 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 నెంబర్ 1 క్వాలిటీ వస్తువులు కూడా ఉంటాయండి, కానీ అవి మన ఇండియాకు రావు. ఎందుకు అంటే చెప్తాను నేను. జనరల్గా చైనా వాళ్ళు పక్కా వ్యాపారస్తులు అండి, పక్కా 100% వ్యాపారస్తులు, కష్టజీవులు. ఏదో ఒక పని చేసి డబ్బులు సంపాదించుకుంటారు. ఏదో పని అంటే అసాంఘిక కార్యకలాపాలు కాదు, స్వచ్ఛందంగా వాళ్ళు ఏదైతే పని చేయగలుగుతారో ఆ పని చేసి రోజు ఎండ్ ఆఫ్ the day సాయంత్రానికి డబ్బులు సంపాదించాలనేది వాళ్ళ మార్గం. కాబట్టి వాళ్ళు వస్తువులు తయారు చేస్తారా, లేకపోతే ఈ వస్తువులు తీసుకొచ్చి అక్కడికి వెళ్ళి ట్రేడింగ్ చేస్తారా, లేకపోతే వేరే చోటకి ఇంపోర్ట్ చేస్తారా, ఎక్స్పోర్ట్ చేస్తారా అనేది వేరే point. End of the day వాళ్ళు డబ్బులు సంపాదించాలి. ప్రతి నిమిషము కూడా వాళ్ళు పనిచేసి ఉత్పాదకతను, ఎక్కువ ప్రొడక్టివిటీని తీసుకొస్తూ ఉంటారు అన్నమాట. అది వీళ్ళ గొప్పతనం. సరే, వస్తువులు మరి ఎందుకు చీప్ వస్తువులు తయారు చేస్తారు అనేది, ఈ జనరల్గా వీళ్ళు 3 స్టాండర్డ్స్లో వస్తువులు తయారు చేస్తారండి. ఒకటి యూరోపియన్ స్టాండర్డ్, 2 అరబ్ స్టాండర్డ్, మూడోది ఏషియన్ స్టాండర్డ్. 3 స్టాండర్డ్స్ తయారు చేస్తారు. అయితే వీళ్ళు ఎక్కువ డబ్బులు ఇచ్చేటువంటి అమెరికాకి వీళ్ళు మంచి క్వాలిటీగా తయారు చేస్తారండి. ఎందుకంటే వాళ్ళు క్వాలిటీ లేనిది తీసుకోరు. వాళ్ళకి ప్రైస్ ఇంపార్టెంట్ కాదు, ఎక్కువ అవసరమైతే $2-3 ఎక్కువ ఇచ్చైనా తీసుకుంటారు తప్ప క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ కారు. అందుకని ఏం చేస్తారు వీళ్ళు, దానికి వాడేటువంటి రా మెటీరియల్ కానీ, దానికి వాడేటువంటి కంపోనెంట్స్ కానీ ప్రతిదీ కూడా quality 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 high quality వాడతారన్నమాట అండి. అందుకోసం వీళ్ళు నెంబర్ 1 క్వాలిటీ అన్నీ కూడా అమెరికా వెళ్ళిపోతాయి. అమెరికా వాడు కూడా ఏమడుగుతాడు, నాకు స్టాండర్డ్ కావాలి, నాకు ఈ స్టాండర్డ్స్లో కావాలని రాసిస్తాడు. ఆ స్టాండర్డ్స్లో ఉంటేనే తీసుకుంటాడు, లేకపోతే రిజెక్ట్ చేసేస్తాడు. అంత ఎందుకు డబ్బు ఇచ్చి కొనుక్కుంటున్నాడు కదా. సరే, మిగిలిన మధ్యస్థంగా ఉన్నాయి అరబ్ ఎమిరేట్స్కి వెళ్తూ ఉంటాయి, వాళ్ళు కూడా కొంచెం క్వాలిటీగానే తీసుకుంటారు. ఇక ఏషియన్లో అతిపెద్ద మార్కెట్ భారతదేశం, మన దేశం. మన దేశంలో తప్పు ఎవరిది అంటే వీడు ఏం చేస్తారంటే, ఇప్పుడు 3 రకాల స్టాండర్డ్స్ అన్నాం కదండి. ఈ 3 రకాల స్టాండర్డ్కి సపోజు ఈ వాచ్ ఉందనుకోండి, ఈ వాచ్ సాయంత్రం అయ్యేటప్పటికి ఒక 10,000 ప్రొడక్టివిటీ తీసుకురావాలనుకోండి, దీనికి వాడేటువంటి డై కానీ కాంపోనెంట్స్ మిషన్స్ కానీ ఇవన్నీ కూడా అన్నిటికీ ఒకటే, కానీ దీనికి వాడేటువంటి రా మెటీరియల్ వేరు. అప్పుడు ఏం చేస్తాడు వాడు, అమెరికా ఎక్కువ డబ్బులు ఇస్తుంది కాబట్టి అమెరికాకు సంబంధించినటువంటి ఈ మాత్రమే ఆ డైలో పెడతాడు. సేమ్ ఇండియా వాడు కూడా తయారు చేస్తారు, కానీ దీనికి వాడేటువంటి రా మెటీరియల్ వేరు, కాంపోనెంట్స్ వేరు, అదే మిషన్, అదే డై, అదే లైను అన్నీ కూడా. కానీ సాయంత్రం ఏదో 10,000 పీసులు వస్తున్నాయి, కానీ అమెరికా వాడు ఇచ్చేటువంటి డబ్బులు ఎక్కువ కాబట్టి ఇదే డైలో రకరకాలుగా మంచి కాంపోనెంట్స్ వాడటం, రా మెటీరియల్ మంచి వాడటం ఇవన్నీ చేస్తాడు. సేమ్ అదే డైలో మనకు కూడా ఇస్తాడు, కాకపోతే ఏంటంటే చీప్ క్వాలిటీ మెటీరియల్ వాడతాడు, రా మెటీరియల్ తక్కువది వాడతాడు, కాంపోనెంట్స్ తక్కువ వాడతాడు. కాబట్టి వాడు దేనికి ఎంగేజ్ అయ్యి ఉంటాడు, ఇదే మిషన్లో ఎక్కువ డబ్బులు ఇచ్చేటువంటి 10,000 పీసులు తయారు చేస్తాడా, తక్కువ డబ్బులు మనం ఇచ్చేటువంటి 10,000 పీసులు తయారు చేస్తాడా? యాజ్ యూజువల్గా లిటరల్లీ 10,000 పీసులు మంచి క్వాలిటీ తయారు చేసుకుంటాడు, ఎందుకంటే ఎక్కువ ప్రాఫిట్ అవుతుంది కాబట్టి. సో ఈ రకంగా అంటే ఇక్కడ ఫాల్ట్ ఎవరిది అనేది మనం ఆలోచించాలి. ఇక్కడ ఫాల్ట్ ఎవరిది? మనకి ఎక్కువగా చైనా వస్తువులు అన్నీ కూడా ఇండియాలో డంప్ చేసేవాళ్ళు ఎవర్రా అంటే నార్త్ ఇండియన్స్. నార్త్ ఇండియన్స్లో ఒక 2 కమ్యూనిటీస్ ఉన్నాయి. ఆ కమ్యూనిటీస్ చైనా నుంచి మనకు డంప్ చేసేస్తాయి. ఆ డంప్ చేసే వస్తువులు ఇక్కడి నుంచి తీసుకునేటప్పుడు వాడు ఏం చేస్తాడు, బెస్ట్ క్వాలిటీ సెలెక్ట్ చేయడు. ఫస్ట్ ఏమడుగుతాడు, ప్రైస్ అడుగుతాడు, ఎంత తక్కువకి ఇస్తావు నువ్వు అని చెప్పి. చైనా వాళ్ళ దగ్గర ఒక సామెత ఉంది, ఆడు ఇవ్వనని మాత్రం చెప్పడండి, తక్కువకి ఇస్తాడు, నువ్వు ఎంత అడిగితే అంతకి ఇస్తాడు. అదే డైలో నాసిరకమైనటువంటి ముడిసరికి వేసి నాసిరకమైనటువంటి కాంపోనెంట్లు వేసి తయారు చేసి ఇచ్చేస్తాడు. అప్పుడు ఏమవుతుంది, అది ఎక్కువ పనిచేయదు మనకి, సో పాడైపోతుంది అన్నమాట. అంటే మరి ఇక్కడ లోపం ఎవరిది అంటే కొనుగోలు చేసేటువంటి మన వాళ్ళది, ప్లస్ ఇక్కడి నుంచి ఇంపోర్ట్ చేస్తున్నటువంటి ఈ ఎవరైతే ఈ బిజినెస్ మ్యాన్ కమ్యూనిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది. ఆ కమ్యూనిటీస్ ఎవరో మీకు తెలుసు, నేను ఇక్కడ రివీల్ చేస్తే బాగోదు కాబట్టి నేను చెప్పట్లేదు. సో వాడు ఏం చేస్తాడు, కొనేవాళ్ళు లేరు కాబట్టి నేను నాసిరకం తీసుకొస్తున్నాను అంటారు. కొనేవాళ్ళు క్వాలిటీ ఉన్నా కానీ వీడు తీసుకురాడు, ఎందుకంటే వర్కౌట్ కాదు బిజినెస్ పరంగా. అతను నేనేం తప్పు పట్టట్లా ఆ కమ్యూనిటీస్ని, వాళ్ళు బిజినెస్ మ్యాన్లు కాబట్టి తక్కువే తీసుకొచ్చి అమ్ముతారు, మనం కోరుకోవట్లేదు కాబట్టి. కాబట్టి చైనా వస్తువులు చీప్ క్వాలిటీ కాదండి, మంచి క్వాలిటీ ఉన్నాయి. కానీ మనం కొనుగోలు శక్తి మన దగ్గర లేదు, ప్లస్ మనం కొనుక్కోవట్లేదు కాబట్టి ఈ నార్త్ ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చైనా నుంచి ఇంపోర్ట్ చేయట్లేదు. మీకు అర్థమైంది కదండి. మొత్తం అన్నీ కూడా చాలా చాలా క్వాలిటీ ఉంటాయి. మీకు చూస్తే కనుక 3 రకాల క్వాలిటీలు కూడా ఇక్కడ ఉంటాయి, కానీ ఆ క్వాలిటీ ప్రైస్ ఎక్కువ ఉంటుందండి. సపోజు నేను మొన్న ఒక మైక్ చూశానండి. మైకు చాలా high standard mic, company branded mic, అది 13,000 రూపాయలు ఉందండి, హై స్టాండర్డ్.
అదే సేమ్ అదే కంపెనీ, అదే డూప్లికేటు, సేమ్ అదే ఇది మనకి ఎంత కొంత తెలుసండి? 3000 రూపాయలకి ఉందండి. 3000 రూపాయలది కొనుక్కుని మనం ఇక్కడి నుంచి ఇండియా పాటికి వెళ్ళే లోపల పనిచేస్తుందో లేదో గ్యారంటీ లేదు. అదే మీరు అది 13,000 రూపాయలు అంటే రేట్ ఎక్కువ అని కాదు, దాని బిల్ట్ క్వాలిటీ కానీ దాని కాంపోనెంట్స్ కానీ ప్రతిదీ కూడా చాలా చాలా సూపర్గా ఉంది. చూస్తే అదే కొనాలనిపిస్తుంది నాలాంటి వాడికైతే, అంత క్వాలిటీగా ఉందండి. సో మరి అది 13,000 పెట్టి ఇండియాలో తీసుకొస్తే కొంటారా? కొనరు. ఇదేంటయ్యా అది 3,000కు దొరుకుతుంది కదా అంటే మన యొక్క సైకాలజీ ఎలా ఉందంటే 3,000 పెట్టి 3 కొనుక్కొని వాడుకుని పాడేద్దాం, నేను క్వాలిటీగా 4-5 ఏళ్ళు పనిచేసేటువంటి 13,000 రూపాయలది కొనుక్కోకూడదు అనేది మన యొక్క సైకాలజీ. ఆ సైకాలజీ మారాలి. మన క్వాలిటీ కనుక ప్రయారిటీ ఇస్తే మీకు ఏ స్టాండర్డ్లో కావాలో ఆ స్టాండర్డ్లో చైనా వాళ్ళు తయారు చేసి ఇస్తారండి. కాబట్టి చైనా వస్తువులు నాసిరకం కాదు. మనం కొనుక్కునేటువంటి మైండ్ సెట్లో మనకు దృష్టి లోపం ఉంది, మనం కొనుగోలు చేసేటువంటి శక్తి లోపం ఉంది. అందుకని మనం రాసి రకమైనటువంటి చైనా వస్తువులు కొనుక్కుంటున్నాం. మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నాం. మనం సపోజ్ ఉదాహరణకి మీకు ఒక ఐఫోను, ఒక ఆండ్రాయిడ్ ఫోను తీసుకోండి. ఒక ఐఫోను నేను వాడుతున్న ఫోను దాదాపుగా 7 ఏళ్ళ నుంచి వాడుతున్నానండి. అమెరికాలో కొనుక్కున్నాను నేను. 2018లో నేను అమెరికా వెళ్ళినప్పుడు కొనుక్కున్నానండి. ఇప్పటి వరకు ఫార్మాట్ చేయలేదు, ఒక్కసారి కూడా పోలేదండి. అది బాగా పనిచేస్తుంది. మనం ఏం చేస్తాం, ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్ కొన్నామనుకోండి, ప్రతి ఏడాది 30,000 30,000 చప్పుని అది ఏడాదే పనిచేస్తుంది. ఏడాది తర్వాత పాడైపోతుంది, మళ్ళీ తీసేస్తాం, మళ్ళీ 30,000 కొనుక్కోండి, మళ్ళీ 30,000 కొనుక్కోండి. అది బెటరా స్టాండర్డ్గా ఉండేటువంటి డిస్టర్బెన్స్ లేనటువంటి యాపిల్ ఫోన్ బెటరా? కాబట్టి మన క్వాలిటీ ప్రోడక్ట్ కొనటానికి ప్రయత్నం చేయాలి, క్వాలిటీ కోసం చూడాలి. చైనా అంటే మరి మనకు తీసుకొచ్చే ఇంపోర్టర్స్ అలా ఉన్నారు కాబట్టి ఇది మీ చైనా వస్తువు గురించి చీపా కాస్టా ఏంటనేది మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇదండి నా వెనకాల ఉన్నదంతా కూడా ఎలక్ట్రానిక్ మార్కెట్. మొత్తం అన్ని రకాల క్వాలిటీలు ఉంటాయండి. మనం చెక్ చేసుకుని ప్రైస్ బేరం ఆడుకుని కొనుక్కోవాలన్నమాట. ఓకేనండి. చైనా వస్తువుల గురించి చీపా లేదా మనం కొనుగోలు చేసే శక్తిలో లోపం ఉన్నదా ఏంటనేది మీకు క్లియర్ కట్ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then bye, జై హింద్, నమస్తే.